వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హలో భయ్య, ఇంకా కంప్లీట్లీ మాట్లాడుకోవాలంటే గోపీచంద్ గారి మూవీ అనేది ఈ మంత్ అక్టోబర్ లెవెన్త్ రిలీజ్ అవుతుంది. అండ్ దానికి ట్రై- సంబంధించి డీసెంట్ ట్రైలర్ కట్ అయితే యూట్యూబ్లో రిలీజ్ చేశారు భయ్య. అండ్ ఇంక ట్రైలర్ గురించి నేను కంప్లీట్లీ ఫర్దర్గా టూ డేస్ బ్యాకే మాట్లాడాలి, బట్ ఒక బ్రాడ్కాస్ట్లో మన సబ్స్క్రైబర్స్ చెప్దాం అనుకున్నాను. బట్ ఎందుకులే మళ్ళీ మ్యాచో స్టార్ మూవీ కూడా మనకి భీమా ఏదైతే ఉందో మంచి హైప్ ఇచ్చిన మూవీ. అండ్ అలాగే కంప్లీట్లీ ఇప్పుడు వస్తున్న మూవీ గురించి చెప్పాలని చెప్పి మళ్ళీ కంప్లీట్ దాని గురించి వీడియో చేయడం అయితే జరిగింది. సో ఆ వీడియో మీరు వాచ్ చేస్తున్నారు. సో వీడియో స్టార్ట్ చేసే ముందు కొత్త యూజర్స్ ఉన్నా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు రావాలంటే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ టాపిక్ విషయానికి వచ్చినట్టయితే ఈ మూవీ ట్రైలర్ అంతా రసభరితంగా అయితే లేదు. ఎందుకు భయ్యా అంటే కంప్లీట్లీ ఏదైతే మనకి మ్యాచ్ స్టార్ రెగ్యులర్ మూవీస్ ఉంటాయి కదా, సో సిరీస్ ఉంటుంది లౌక్యం, సౌఖ్యం, లక్ష్యం అని చెప్పి. సో ఆ పర్టికులర్ సిరీస్ మూవీస్ అన్ని కొంచెం ఈ రకంగానే పోతాయి. అంటే కంప్లీట్లీ ఇక్కడ ఏంది భయ్యా యాడ్ అయ్యేది అంటే ఒక క్రిస్పీనెస్ ఏదైతే ఉందో అది యాడ్ చేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ మూవీ మేబీ నేను ట్రైలర్ కట్ గురించి మాట్లాడలేదు, కంప్లీట్ మూవీ గురించి మాట్లాడుతున్నాను. మేబీ స్టార్టింగ్ స్టార్టింగ్ అనేది మనకి మ్యాచో స్టార్ అయితే ఒక మంచి డిఫరెంట్ ఒక వైల్డ్ లుక్లో మనకి కొంతమందిని వేసేసుకుంటా పోతున్నాడు భయ్య. సో ఇంతకీ ఎందుకు వేసేస్తున్నారు, అసలు తనకి తన ఫ్యామిలీకి ఏం జరిగింది, తన న్యాచురాలిటీ కనిపిస్తున్న లుక్ నుంచి తను ఇలా వైల్డ్ లుక్లోకి ఎందుకు చేంజ్ అయ్యాడు, ఇదంతా ఫ్లాష్ బ్యాక్. సో ఆ ఫ్లాష్ బ్యాక్ని మనకి ఫస్ట్ కొంచెం షార్ట్ అనేది రివీల్ చేసిన తర్వాత ఏదైతే వైల్డ్ లుక్ షార్ట్ ఉందో తర్వాత రివీల్ చేయడం జరిగింది. అండ్ కంప్లీట్లీ తను ఎలా ఎండ్ చేశాడు అనేది కంప్లీట్లీ మూవీ అనేది. సో ఇక్కడ మెయిన్లీ మనం చూసుకున్నట్లయితే కొన్ని ట్రైన్ సీన్స్ అండ్ కొన్ని ఫ్యామిలీ సీన్స్, కొన్ని లింక్డ్ సీన్స్ అంటారు భయ్య. కంప్లీట్లీ ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా కనెక్ట్ చేస్తారు వాడే లింక్డ్ సీన్స్ ఏంటంటే ఇంకో సీన్కి ఇంకో సీన్కి మధ్య లింక్డ్ క్రాస్ కనెక్షన్ అంటారు. సో అది మీకు బాగా కనిపించే మూవీస్ దేనికైనా రెడీ కానివ్వండి, పాండవులు పాండవులు తుమ్మెద కానివ్వండి. సో ఈ పర్టికులర్ మూవీస్లో ఏంటంటే మీకు కొంచెం అంటే పర్టికులర్ లాజిక్ ఉండదు వాళ్ళు మాట్లాడే మాటలకు, కానీ ఈ మూవీ అనేది చాలా ఫన్నీ వేలో పోతుంటుంది. సో ఇక్కడ నేను చూసిన ఫ్యామిలీ సీన్స్ అన్ని ఆల్మోస్ట్ ఆ వేలో అయితే నాకైతే కనిపించడం జరిగింది. ఇంకా తన వైల్డ్ లుక్ నుంచి కనిపించే సీన్స్ అనేవి మంచు కొండలో ఒకటి సంథింగ్ అలా చూపించారు. అంటే మంచి అండ్ తను ఇక్కడ ఒకరిని డిపార్ట్మెంట్లో ఉన్నట్టు కూడా చూపించారు. బట్ అంత డీటెయిలింగ్గా తను డిపార్ట్మెంట్ అనేది మనకి ఎక్స్పోజ్ చేయలేదు కాబట్టి పక్కన పెట్టినట్లయితే ఇక్కడ మూవీ అనేది మనకి హైలైట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి చాలా వరకు కామెడీ సీన్స్ మీద అయితే ఉన్నాయి భయ్యా. ఎందుకంటే ఇక్కడ మనకి కామెడీ ఎవరైతే మనకి రోల్స్ ఇచ్చారో వాళ్ళు అనేది చాలా బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో కాబట్టి వాళ్ళ క్యారెక్టర్స్ వల్లే మేబీ పైకి లేయొచ్చు. ఇంకా కంప్లీట్లీ చూసినట్లయితే సాంగ్స్ మీద అంతగా లేదు, మూవీ టైటిల్ అయితే ఓకే ఉంది. ఇంకా మ్యాచో స్టార్ లుక్స్ అంటారా యాజ్ యూజువల్ లుక్సే. So only one word thumbnail మీద చూసిన వర్డే చూద్దాం మూవీ ఎలా ఉండబోతుందో. అక్టోబర్ లెవెన్త్ ఆన్ స్క్రీన్స్ మీద చూసి మీకు కంప్లీట్ రివ్యూ అనేది మన ఛానల్ ఎర్లీగా నేర్చుకుందాం. సో కొత్త యూజర్ అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ మళ్ళీ ఆన్ మీద పెట్టుకోకపోతే మళ్ళీ ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. అండ్ కంప్లీట్ వీడియో చూసిన వాళ్ళ కింద లైక్ బటన్ క్లిక్ చేసి సో మీ ఒపీనియన్ ఏంటి, ఎందుకు మీరు ట్రైలర్ చూసారా చూడలేదా, సో చూడకపోతే ఒకసారి ట్రైలర్ అనేది వాచ్ చేయండి. చూసిన వాళ్ళు కంప్లీట్లీ ఏమనుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. So this the video guys, take care again, bye bye.
Thanks. Love you forever.